నమస్తే, నేను Bose Kommuri. ఈ రోజు ఈనాడు పేపర్ రాసినటువంటి మెయిన్ బ్యానర్ వార్త ఏంటి అనేటువంటి విషయాన్ని చూస్తే, వణికించిన వాన, అత్యధికంగా చుండూరులో 27.24, చేబ్రోల్లో 23.4 సెంటీమీటర్ల వర్షం అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. వర్షాలు బాగా పడుతున్నాయి 2 రోజుల నుంచి. వాగులు వంకలు కూడా పొంగి పొర్లిపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. గుంటూరు, విజయవాడ జిల్లాలపై రోడ్లపై 2-3 అడుగులు ఎత్తున వరద నీరు. కాజా ఇబ్రహీంపట్నం వద్ద జాతీయ రహదారిపై ప్రవాహం. వేరు వేరు ఘటనలో నలుగురు మృతి, ఇద్దరు గల్లంతు. దిగువ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసినటువంటి ప్రజలు. మంగళవారం రాత్రి 9 గంటలకు మొదలై బుధవారం తెల్లవారిన దాకా ఒకటే కుండపోత. గంట వ్యవధిలోనే 15.20 సెంటీమీటర్ల వర్షం. ఎడతెరిపి లేనటువంటి వర్షంతో గుంటూరు, విజయవాడ నగరాల్లోని పలు ప్రాంతాల్లో చెరువులను తలపించాయి. రోడ్లపై 2-3 అడుగుల ఎత్తు పైగా నీరు ప్రవహించి లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి ప్రవేశించింది. అత్యధికంగా బాపట్ల జిల్లా చుండూరు మండలంలో 27.24, అదేవిధంగా గుంటూరు జిల్లా చేబ్రోలులో 23.4, దుగ్గిరాలలో 22.58, తాడికొండలో 22.50, అదేవిధంగా మంగళగిరిలో 9.48, నాగాయలంకలో 9.1, పెద్దకాకానిలో 18.68, తుళ్ళూరులో 18.2, తెనాలిలో 17.84 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగా మొత్తానికైతే వార్తలు వస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. వరదలు విపరీతంగా పొంగి పొర్లుతున్నటువంటి విధానం అయితే టోటల్ గా తెలుస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇకపోతే మరోసారి అమెరికాకు మోదీ 26న ఐరాస సమావేశంలో ప్రసంగించినటువంటి ప్రధాని అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేశారు. అదేవిధంగా హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా నలుగురు జడ్జిల ప్రమాణం అనేటువంటి విధంగా ఒక వార్తను హైలైట్ చేశారు. Justice Nunepalli Hariprasad Harinath, justice Mandava Kiranmayi, justice Jagadam Sumathi, justice న్యాయాధిపతి విజయలతో హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణం చేయిస్తున్న ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అనేటువంటి విధంగా ఒక వార్త ఇంకొక వార్త హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అదేవిధంగా బంగాళాఖాతంలో అల్పపీడనం, పోర్టులకు 3వ నెంబర్ హెచ్చరిక, అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల ఈ వర్షాలు కురుస్తున్నాయని చెప్పి అయితే వార్తను హైలైట్ చేశారు. జగన్ అసహనం, అరాచకాలు సాగనందుకనేటువంటి విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్వజం ఎత్తినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. పులివెందు ప్రజలు ఇప్పటికే వైకాపా నాయకుల అరాచకాల నుంచి బయటపడుతున్నారని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. వైకాపా అధ్యక్షుడు జగన్ పులివెందుల్లో ఎప్పుడు చేసేటువంటి అరాచకాలు ఈసారి సాగనందుకే అసహనంతో ఉన్నారని చెప్పేసి వ్యాఖ్యానించారు. బుధవారం పార్టీ కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు విలేకరులతో ఇష్టాగోష్ఠి మాట్లాడారు. మరి పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నికపై విలేకరులు అడిగినటువంటి ప్రశ్నకు బదులిస్తూ ఈ విధంగా మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్ లో ప్రకంపనలు, పులివెందుల ఉప ఎన్నికను చూసి జగన్ ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందనేటువంటి విధంగా ఇంకొక వార్తను హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ పయ్యావుల కేసు అనేటువంటి ఆయన కామెంట్ చేశారు, ఆర్థిక మంత్రి. ఇవన్నీ కూడా హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి వీళ్ళందరూ మాట్లాడతారు, అది కామన్. అదేవిధంగా పులివెందుల ఒంటిమిట్ట ఉప ఎన్నికలు రద్దు చేయాలి అనేటువంటి విధంగా కేంద్ర బలగాల భద్రతలతో తిరిగి నిర్వహించాలి, అప్పుడు ప్రజలు ఎవరికి ఓటేస్తారని చూద్దాం. సీఎం చంద్రబాబు జగన్ సవాల్, చంద్రబాబు బహుశా ఇదే చివరి ఎన్నిక, రామరామకృష్ణ అనుకుంటే పుణ్యమైన వస్తుందనేటువంటి వ్యాఖ్య. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలిసినటువంటి విషయం. దీన్ని ప్రధానంగా హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. టోటల్ గా ఇక అంతే. టోటల్ గా అయితే ఈ వార్తలను ప్రధానంగా చేసుకుని ఈ రోజు ఈనాడు రాసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పులివెందుల ఈ మాటలకి తగ్గించుకోవడం బెటర్. అది పార్టీకి చాలా నష్టం. ఎందుకు అర్థం కావట్లేదు వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అర్థం కావట్లేదు? అర్థం కావట్లేదు. నష్టం అంటే మాట్లాడుకునే ఉంటారా? ఖచ్చితంగా మాట్లాడతారు. ఎందుకనంటే ఇప్పుడు ఓడిపోతున్నాము అనేటువంటి విధంగా పులివెందులో మనం ఓడిపోతున్నాం అనేటువంటి విషయం తెలిసింది. సైలెంట్గా ఉన్నారనుకోండి, అటు కూటమి ఇంకా రెచ్చిపోతుంది. అదేంది మమ్మల్ని అన్యాయం చేశారు, దౌర్జన్యం చేశారు, రిగ్గింగ్లు చేసి ఓడించారు అనేటువంటి విధంగా ఎంతో కొంత వాళ్ళ క్యాడర్లో అన్నా సరే ఆ నైరాస్యం, అదేవిధంగా ఆ డిప్రెషన్ తగ్గించడానికి ఏదో కొంత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కవర్ చేసేటువంటి ప్రయత్నం ఎవరైనా అదే చేస్తారు. పోయినసారి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి టైంలో అదే మాట్లాడింది, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే మాట్లాడతారు. ఇవన్నీ తీసేస్తే గెలుపు ఓటంలోనే ఖచ్చితంగా వర్కౌట్ అవుతే దీంట్లో ఎవరు ఏంటి అనేది తీసి పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారి విషయంలో అయితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంలో ఏలు పెట్టారు కాబట్టి పులివెందుల్లో మొట్టమొదటిసారిగా తన విధానాలను పక్కన పెట్టి కుప్పంలో ఏలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఫైనల్. ప్లస్ కుప్పం పులివెందుల్లో అంటే పులివెందుల జడ్పీటీసీకి సంబంధించినటువంటి ఉప ఎన్నికలో కనీసం 30 సంవత్సరాల నుంచి ఇంతవరకు నామినేషన్ లేదు. కనీసం నామినేషన్ వేయాలంటే భయపడిపోతారు. అక్కడ నామినేషన్ 11 మంది నామినేషన్ వేశారంటే ఆషామాషి వ్యవహారం కాదు. అంటే ముందు స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామ్యం అక్కడ బతికినట్టే. ఇక మామూలుగా కుప్పంలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు జరిపించారో వీళ్ళు కూడా అట్టే జరిపించారు. కాబట్టి దీనికి అర్థం చేసుకోవాల్సిన యాథావత నీతి ఏంటంటే వైసీపీ అయినా, వైసీపీ నాయకులైనా, వైసీపీ కేడర్ అయినా, వైసీపీ కార్యకర్తలైనా ఎలాగైనా సరే గెలిపించుకుంటారని చెప్పేసి మన నాయకులు చెప్తారు, అది వేరే సంగతి. కానీ తర్వాత బాధలు పడాల్సింది వాళ్లే. ఇవన్నీ ఎదురొస్తాయి. ఒక విషయం నేను క్లారిటీ చెప్తానండి, వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు క్షమించాలి అని అంటే ఇప్పట్లో అప్పట్లో అయ్యే పని కాదు అనేది మాత్రం చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా మేధావులు సైతం. మరేమైతే చూద్దాం.